వస్తాన్నా, ఉండురా, ఉండు, వస్తాన్నా. ఉండు, వస్తాన్నా, ఉండు, తెస్తాన్నా, తినడానికి తెస్తాన్నా, ఉండు. ఇది మా ఇంటికి వచ్చే స్పెషల్ గెస్ట్ అండి. ప్రతిరోజు వస్తుంది, తలుపు నెడుతుంది. ఏదైనా ఒకటి తీసుకొచ్చి పెడితే తినేసి వెళ్ళిపోతుంది. ఇంత వర్షంలో కూడా తడుచుకుంటూ వచ్చిందండి మా ఇంటికి. ఏ రోజు మిస్ కాదు. ఏదో ఒకటి పెడితేనే తిని వెళ్ళిపోతుంది, లేకపోతే ఎంతసేపైనా అలానే ఉంటుంది. తోటకూర కానీ, బెల్లం కానీ, బియ్యం కానీ ఏదో ఒకటి దానికి పెట్టాలి. ఇగో తిన్నావు కదా.